అలాగే ఇదే కార్తీక మాసంలో ఏకాదశి, ద్వాదశులకు విశిష్టత అయితే ఎక్కువగా ఉంటుందంటారు. అయితే వాటికి అంత విశిష్టత ఎందుకు? ఆ రోజున పాటించాల్సిన నియమాలేంటి గురుగారు?
మనకు ప్రధానంగా ఈ సంబంధించినటువంటి కార్తీక మాసంలో ఏకాదశి, ద్వాదశి అనేటువంటిది మనకు చెప్పబడి ఉన్నటువంటిది. ఇందున మనకు తొలి ఏకాదశి ఆషాఢ మాసంలో వస్తుంది. ఈ తొలి ఏకాదశి రోజున యోగ నిద్రలోకి విష్ణు భగవానుడు వారు వెళితే మళ్ళీ ఆ యోగ నిద్ర నుంచి బయటికి వచ్చేటువంటి రోజు ఉత్థాన ఏకాదశి. అందుకనే ఈ ఏకాదశి పరమ పవిత్రమైనటువంటి పుణ్య ఏకాదశిగా, పుణ్యద ఏకాదశిగా ప్రసిద్ధికెక్కింది. కాబట్టి వైకుంఠము దగ్గర సనక సనందాదులు మరియు సప్తర్షులు అందరూ కూడా ఆ స్వామిని స్తుతిస్తూ నిద్ర నుంచి ఎప్పుడు మేల్కొంటాడా అని, ఎప్పుడు వేంచేస్తాడా, వైకుంఠ ద్వారం ఎప్పుడు మనకు తెరుస్తారా అని చెప్పి మనకు ఆ మహర్షులు దేవతలందరూ కూడా ఎదురు చూస్తుంటుంటారు. ఆ స్వామి ఏకాదశి రోజున యోగ నిద్ర నుంచి మేల్కొని తదనంతరం ద్వాదశి తిథి రోజున ఆ యొక్క సంబంధించినటువంటి వైకుంఠం నుంచి ఈ తులసి దగ్గరకు వెళతాడు. ఆ విధంగా గోవత్స ద్వాదశి అని, చిరుకు ద్వాదశి అని ఆ సంబంధించినటువంటి ఆ తులసి పరిణయం కూడా ద్వాదశి రోజున చేస్తారు మన అనేక ప్రాంతాలలో. కాబట్టి ఇక్కడ ఏమీ అది జరగట్లేదు, కొన్ని ప్రాంతాలలో ఇప్పటికీ జరుగుతున్నటువంటిది. అయితే ఈ యోగ నిద్ర నుంచి లేచినటువంటి ఏకాదశి వ్రతం అనేటువంటిది అందరూ కూడా ఆచరించడం వల్ల విష్ణు కృపకి పాత్రులు అవుతారు. ఈ ఏకాదశి రోజునే దానాది కార్యక్రమాలు కూడా చేయమని మనకు శాస్త్రం చెప్పబడింది. ఈ రోజున సాలగ్రామ దానము కానీ, అమలక దానము కానీ, వస్త్రదానము కానీ, అన్నదానం అంటే ఏకాదశి రోజున చెయ్యరు, ద్వాదశి రోజున చెయ్యాలి. కాబట్టి ఈ విధంగా కొన్ని దానాలు ఎవరైతే చేస్తారో అటువంటి వాళ్ళు విష్ణు సాయుధ్యాన్ని పొందుతారని మనకు చెప్పబడి ఉంది. ఏకాదశి అంటేనే పరమ పవిత్రమైనటువంటి పుణ్యతిథి, సకల పాపాలని తొలగించేటువంటి పుణ్యతిథి ఏదై అంటే ఏకాదశి తిథి. అంతేకాకుండా మనము మన మహర్షులు చెప్పినటువంటి విధి విధానాల్ని ఆచరించడం అంటే నాన్ సెన్స్, పాత చింతకాయ పచ్చడి అనుకుంటూ కొట్టిపారేస్తూ ఉంటుంటారు. కానీ వాస్తవానికి గమనించుకున్నట్లయితే మనం మనవాళ్ళు చెప్పింది వినకుండా ఎదుటివాడు వచ్చి చెబితేనే ఆ ఎదుటివాడు పరాయివాడు అవ్వాలి, మనవాడు అవ్వకూడదు. పరాయివాడు అయ్యుండి చెబితేనే మనం నేర్చుకుంటాం. ఆ స్థితిలోకి మన భావజాలం నెట్టివేయబడింది. మన డిఎన్ఏ వందల తరాల నుంచి వందల సంబంధించి ఆ విధంగా వందల సంవత్సరాల నుంచి మార్చబడింది. అందుకనే మన వాళ్ళు మన పురాణాలు, మన వేదాలు, మన ఉపనిషత్తులు, మన గ్రంథాలు ఎన్ని చెప్పినా ఎన్ని ఘోషిస్తున్నా మనది మనం పట్టించుకోం. వేరేవాడు ఎవడో అమెరికా వాడు, జపాన్ వాడు రీసెర్చ్ చేసి ఈ ఏకాదశికి అంత మహత్యం ఉందని చెప్పి కనీసం మాసంలో నెలలో ఒక్కరోజైనా ఉపవాసం ఉండమన్నారు. ఆ ఉపవాసం ఉంటే శరీరం అంతా కూడాను తన యొక్క సంబంధించినటువంటి డీటాక్సిఫికేషన్ చేసుకుంటుందని మనకు శాస్త్రజ్ఞులు చెప్పారు, ఇప్పుడున్నటువంటి శాస్త్రజ్ఞులు. కానీ మన వాళ్ళు ఎప్పుడో ఆచరించి చూపారు. వేల యుగాల నుంచి కూడా ఏకాదశి వ్రతం అనేటువంటిది ఉంది. ఏకాదశి రోజునే మీరు ఉపవాసం ఉండండి. ఈ ఏకాదశికే ఎందుకు ఉండాలంటే తిథికి మరియు ప్రకృతిలో ఉన్నటువంటి శక్తులకి ఏదో ఒక సంబంధం ఉంది కాబట్టి ప్రత్యేకించి ఏకాదశి తిథి రోజునే, పౌర్ణమి వెళ్ళిన ఏకాదశి, అమావాస్య వెళ్ళిన ఏకాదశి రోజునే ఉపవాసం ఉండండి అయ్యా అని చెప్పారు. అంటే ఆ ప్రకృతిలో సూర్యుని భ్రమణంలో మిగతా నవగ్రహాలు పంచభూతాల యొక్క స్థితిగతుల్లో ఏకాదశికే ఏదో ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి ఆ రోజునే ఉపవాసం ఉన్నట్లయితే ఈ భూమి మీద ఉన్నటువంటి మానవులకి శరీరము అమృతతుల్యంగా మారుతుంది. అందుకనే అన్నిటికంటే కూడా మానవుడికి కావాల్సింది ఏంటి? ఆరోగ్యము, ఆయుష్, గండదోషం లేకుండా ఉండాలి. అటువంటి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కాబట్టి సమస్త సంపదలతో ఉన్నప్పటికీ కూడా ఆరోగ్యం సరిగ్గా లేకపోతే అనుభవించడానికి శరీరం లేకపోతే ఎలా? కాబట్టి అన్ని విధాలుగా ఆనందదాయకమైనటువంటి శరీరము అన్ని విధాలుగా సుఖ సంతోషాదులు ఉండాలనంటే శరీరము అమృతతుల్యంగా ఉండాలి. కాబట్టి ఈ రోజున అనగా ఏకాదశి తిథి రోజున ఉపవాసం ఉండమని మనకు చెప్పారు. ఈ ఏకాదశికి ఎందుకు ఉండాలని చెప్పి జపాన్ వాళ్ళు మనకు రీసెర్చ్ చేసినప్పటికీ కూడా వాళ్ళు తెలిసినటువంటిది ఏంటంటే ఈ ఏకాదశిలో ఏదో గొప్ప మహత్యం ఉందని గమనించారు. కాబట్టి ఆ రోజు నుంచి కూడా మన వాళ్ళు యుగ యుగాల నుంచి ఆచరిస్తున్నటువంటిది, అనుసరిస్తున్నటువంటి ఏకాదశి తిథి వ్రత విధానము ఈ మధ్యలో జపాన్ వాళ్ళు సృష్టించి కనుగొన్నట్టుగా చెబుతున్నారు. కాబట్టి పాత చింతకాయ పచ్చడిగా భావించే మన మహర్షులు చెప్పినటువంటి మంచి మాటల్ని విస్మరించకుండా మన వాళ్ళు చెప్పినటువంటి విధి విధానాలను ఆచరించినటువంటి మానవుడు 100 సంవత్సరాలకు పైబడి జీవిస్తాడని చెప్పడంలో సందేహం లేదు. వీక్షించేటువంటి Jai Hindu ప్రేక్షకులకి గమనిక, kartheeka masam అంటేనే మహాపుణ్యమాసం. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో మహామహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రములో నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలిమాల మీకు ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.